అందరికీ వందనం. ఈరోజు అనగా 30 నవంబర్ 2025 ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పూరణం సమాధానాలు చూద్దాం. నా ఈ సమాధానాలు కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇందులో అక్షర దోషాలు కానీ పదదోషాలు కానీ ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ ఆధారాలకు మీకు వేరే పదాలు ఏవైనా వచ్చినట్లయితే వాటిని కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. మరియు ఈ సమాధానాలు కానీ మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, మీ బంధువులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇప్పటిదాకా నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే JAYA SAI's అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారము అన్ని తెలుగు దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు మరియు పూరణాలు పూర్తి చేసి, అలాగే సూడోకులను కూడా పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీరు సమాధానాలను చూసుకోవచ్చు. కాబట్టి JAYA SAI's అనే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.